మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గ కార్యాలయంలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి YSRCP political adviser committee member doctor P Anil Kumar తదితరులు పాల్గొని ప్రారంభించారు. కేక్ కట్ చేసి జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జగన్కు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు.
రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా మిన్నగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినానికి సంబంధించి నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో, చల్లని దీవెనలతో ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలి అని ఈరోజు నెల్లూరు నగరంలో నగర ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెగా బ్లడ్ క్యాంప్ ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళ.